హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to world famous kitchen food. ఇక మీకైతే ఇంట్లో కర్రీస్ తిని తిని బోర్ వచ్చినా కానీ ఏదైనా కర్రీని స్పెషల్గా ప్రిపేర్ చేసుకోవాలనుకున్నా మీ పిల్లలు ఇంట్లో కనుక కర్రీస్ తిననని మారం చేస్తున్నా తప్పకుండా ఈ పప్పునైతే ఇలా ప్రిపేర్ చేసుకోండి. మీరు నేను చెప్పినట్టుగా కనుక ప్రిపేర్ చేశారంటే తప్పకుండా మీ ఇంట్లో కర్రీస్ అయితే వదిలిపెట్టకుండా తినేస్తారు, ఎందుకంటే అంత బాగుంటుంది కాబట్టి. ఇక మనకు ఈ పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఎప్పుడైతే మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. దీనికోసం అయితే మీరు ముందుగా పావు కేజీ వరకు కందిపప్పుని తీసుకొని చక్కగా శుభ్రంగా కడిగి స్టవ్ పైన పెట్టేసుకోండి. మనకు ఒక గిన్నె కానీ ఒక గ్లాస్ కానీ కొలతతో పప్పునైతే తీసుకోవాలన్నమాట. మనం కందిపప్పును తీసుకుంటున్నాం కాబట్టి ఒక గిన్నె వంతుగా కందిపప్పు వచ్చిందంటే దానికి 5-6 వంతులుగా మీరు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక ఆ తర్వాత మనము చింతపండునైతే తీసుకోండి. చింతపండును కడిగి మనం ఇలా వాటర్లో నానబెట్టేసి మనం ఇలా చేసుకోవాలన్నమాట. ఇక మనం పప్పుని ఉడికించుకుంటాం కదండి, అందులో మనకు 4-5 వరకు అయితే సగం వరకు కందిపప్పు ఉడికిన తర్వాత ఇలా బెండకాయల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇక మనకు చింతపండులో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే వేసానండి. అది వేస్తేనే మనకు ఈ కందిపప్పు టేస్ట్ అనేది వస్తుంది, లేదంటే అస్సలు రాదు. ఇక అదేంటో మనం వీడియో చివరిలో చూద్దాము. అది కనుక వేయకుంటే ఈ కందిపప్పు టేస్ట్ అయితే అస్సలు రాదండి. ఇలా మనమైతే ఖచ్చితంగా ఇలా రుబ్బుకోవాలన్నమాట. పప్పుని ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఈ చింతపండులో మనమైతే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే వేసాము కదండి, అదైతే వీడియో చివరిలో చెప్తాను. అది వేసిన చింతపండు రసాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, పప్పు చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా చేసే పప్పు కన్నా ఇలా ఒకసారి అయితే ప్రిపేర్ చేసుకోండి, అద్దరిపోతుంది. ఇక మీరైతే ఇలా ఒకసారి అయితే కలుపుకోవాలన్నమాట. ఇక ఆ తర్వాత ఇందులో రుచికి తగ్గట్టుగా రెడ్ చిల్లీ పౌడర్ని, కారపొడిని కూడా యాడ్ చేసుకోండి. ఇలా కారపొడిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత అంతే రుచికి తగ్గట్టుగా మీరు సాల్ట్ను కూడా సరి చూసుకోవాలన్నమాట. ఇలా ఇవి రెండు వేసుకొని చక్కగా కలుపుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ని వేసాం కాబట్టి మనము ఉండలు లేకుండా ఎక్కడా కూడా చక్కగా మెల్ట్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇక మనం వీడియోలో చూపించిన విధంగా మీరైతే కలుపుకోండి. మీరు ఇంట్లో కనుక ఇలా కందిపప్పుని ప్రిపేర్ చేశారంటే చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కరూ తప్పకుండా తినేస్తారు. ఇక మీరైతే వంట చేయడం కొత్తగా ఉన్న వాళ్ళైతే మాత్రం ఇలా మాత్రం కలపకండి, మీకైతే అస్సలు రాదన్నమాట. ఇలా చేశారంటే పప్పు చిల్లి మీ మీద పడి ఇబ్బంది పడతారు కాబట్టి మీరు అలవాటు ఉంటేనే ఇలా కలపండి, లేదంటే నార్మల్గా కలుపుతూ ఉండండి.
చూసారు కదండి, ఇలా అయితే మనకు ఉండలు లేకుండా కంప్లీట్గా మనకు కారం పొడి అనేది కలిసిపోవాలన్నమాట. అలా కలిసేంత వరకు అయితే పూర్తిగా మనం కలుపుకోవాలి. మనం చింతపండు రసం కూడా వేసాం కాబట్టి బెండకాయల ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి చాలా చక్కటి ఫ్లేవర్ అయితే కందిపప్పుకు వచ్చేస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మరొక టిప్ ఏంటంటే కనుక తప్పకుండా మీరైతే ఎక్కువ టైం ఉడికించుకోవాలి. ఇలా మీరు చాలా ఒక పొంగు వచ్చేసిన వెంటనే తీసేసారంటే మాత్రం కర్రీ టేస్ట్ అయితే రాదు. మనకు చాలా ఎక్కువసేపు కర్రీ అనేది ఉడికించుకోవాలి. ఇలా రసం వేసాక మనము మినిమం 20 మినిట్స్ పాటైనా లో ఫ్లేమ్లో ఉంచేసి మనం ఉడికించుకుని చకచకా మనం వేరే పనులు ఇంట్లో చేసుకుంటూ ఉన్నామంటే మనకు అటు రెండు పనులు అయిపోతాయి అన్నమాట. ఇటు వంట ప్రిపేర్ అయిపోతుంది, అటు మనకు వేరే పనులు కూడా అయిపోతాయి. ఇక ఆ తర్వాత మనకు చక్కగా పప్పు అనేది అయితే ఉడికిపోతుంది కదండి. ఇక వేరొక ప్యాన్ అయితే తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు జీలకర్రని వేసుకోండి. ఇక ఇందులోనైతే నేను వెల్లుల్లి ముందే ఉడికించే టైంలోనే వేసేసాను. ఇక మనకు ఆవాలు జీలకర్ర చిటపటలాడుతూ ఉన్న తర్వాత ఇందులో పసుపును కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా మీరు పసుపును కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత మీరైతే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. మీరు వెంటనే వేయాల్సిన అవసరం లేదు. అలా వేసి మనం మీద పడింది అని గాబరపడాల్సిన అవసరం లేదు. కాస్త చల్లబడిన తర్వాత కూడా వేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఉంటే వెంటనే వేసుకున్నా పర్వాలేదు. ఇక మనకు ఇలా పప్పునైతే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, పప్పు అయితే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉందండి. నేను తిన్న తర్వాతే ఎలా ఉందో మీకు చెప్తున్నాను. మీరు కూడా ఇలా కనుక ప్రిపేర్ చేసుకున్నారంటే తప్పకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో మీరు తప్పకుండా రెడ్ చిల్లీ పౌడర్ని మాత్రం తక్కువగా వేసుకోకండి, టేస్ట్ అనేది సరిగ్గా రాదు కాబట్టి రుచికి తగ్గట్టుగా రెడ్ చిల్లీ పౌడర్ని సాల్ట్ని వేసుకుంటేనే మనకు కర్రీ ఫ్లేవర్ అనేది ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఇక మనకు పప్పు అయితే ప్రిపేర్ అయిపోయింది.